కైలాస పర్వతం. కైలాస పర్వతాన్ని పూర్తిగా ఎవరూ ఎక్కలేకపోయారు. మరి అక్కడ ఎవరున్నారు, దాని గురించి పూర్తిగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. కైలాస పర్వతం చైనీస్ టిబెట్లోని హిమాలయ పర్వత శ్రేణుల్లో భాగమైన కైలాస శ్రేణిలోని ఒక పర్వత శిఖరం. ఆసియాలోని అతిపెద్ద నదుల్లో కొన్నైన సింధు నది, సట్లేజ్ నది సింధు నది యొక్క ప్రధాన ఉపనది. బ్రహ్మపుత్ర నది, కార్నాలి నది గంగా నది యొక్క ఉపనది. ఈ పర్వతపు సమీపంలోనే ఉద్భవిస్తాయి. బోన్ ఒక టిబెట్ మతం. బౌద్ధ, హిందూ, జైన మతాలు ఈ పర్వతాన్ని పవిత్ర స్థలంగా అయితే భావిస్తాయి. హిందూ మతంలోని ఇది శివుని నివాసంగా, శాశ్వత ఆనందానికి నిలయంగా ఓం నమో శివాయ భావించబడుతుంది. ఈ పర్వత టిబెట్లోని మానస సరోవరానికి, రాక్షసతల్ సరస్సుకి సమీపంలో అయితే ఉంది. సంస్కృతంలో kailasa అంటే స్ఫటిక అనే అర్థం. సంస్కృత పదం కైలాస నుండి ఈ పదం వచ్చిందని భావించబడుతుంది. కైలాస అనగా సంస్కృతంలో స్ఫటికం. ఈ పర్వతపు టిబెటన్ పేరు గ్యాంగ్స్రింగ్ షోచే. టిబెట్ భాషలో గ్యాంగ్స్ లేదా కాంగ్ అంటే మంచు శిఖరం, రించెపో అంటే అమూల్యమైనది అన్న గౌరవార్థక అర్థం. కనుక ఈ సంయుక్త పదాన్ని విలువైన హిమరత్నంగా అనువాదించవచ్చు. టిబెటన్ బౌద్ధులు దీనిని కాంగ్రీ రించెపో, విలువైన హిమపర్వతం అంటారు. బోన్ భాష గ్రంథాల్లో ఈ పర్వతానికి జలపుష్పం, సాగర జల పర్వతం, 9 దొంతరాల స్వస్తిక్ పర్వతం మొదలైన అనేక పేర్లు అయితే ఉన్నాయి. హిందువులకి ఇది వన్యపర్వత దేవుడు శివుని ఇల్లు. అతనికి శక్తి చిహ్నం ఓంకు ప్రతీక. జైనులకి మొదటి తీర్థంకరుడు జ్ఞానం పొందిన చోటు. బౌద్ధులకి ఇది ప్రపంచపు నాభిబోన్ అనుయాయులకి ఆకాశ దేవత సిపాయిమెన్ నివాసం. ఈ పర్వతానికి ఉన్న మరొక స్థానిక పేరు టిస్ పర్వతం. ఇది సింహం, గుర్రం, నెమలి, ఏనుగు నదులకి మూలంగా భావించబడే ఈ పర్వతానికి సముచితమైన పేరు. వాస్తవానికి సింధు, సట్లేజ్ నదులు అన్నీ కైలాస మానస సరోవర ప్రాంతం నుండి ప్రారంభమవుతాయి.
కైలాస పర్వతం టిబెట్ హిమాలయాల్లో భాగమైన గాండిసే పర్వతాల్లో ఒక శిఖరం. ఇది ఆసియాలోని అతిపెద్ద నదులలో కొన్ని సింధు నది, సట్లెజ్ నది, సింధు నది ప్రధాన ఉపనది, బ్రహ్మపుత్ర నది, కార్నాలి నది, గంగా నది ఉపనది మూలానికి దగ్గరగా అయితే ఉంటుంది. ఇది 4 మతాలలో పవిత్రమైన స్థలంగా అయితే భావించబడుతుంది. అవి బోన్, బుద్ధిజం, హిందూ మతం, జైనిజం. హిందూ మతంలో ఇది శివుని నివాసంగా, శాశ్వత ఆనందానికి నిలయంగా అయితే భావించబడుతుంది. ఈ పర్వతం టిబెట్లోని మానస సరోవరానికి, రాక్షస్థల్ సరస్సుకి దగ్గరగా అయితే ఉంటుంది. కొంతమంది యాత్రికులు కైలాస పర్వత యాత్ర అంతా ఒక్క రోజులోనే చేయాలని నమ్ముతారు. అదంతా సులభం కాదు. మంచి ఆకృతి గల వేగంగా నడిచే మనిషి ఈ 52 కిలోమీటర్లు పూర్తి చేయడానికి దాదాపు 15 గంటలైతే పడుతుంది. అస్థిర వాతావరణం, ఎత్తు వల్ల వచ్చే అస్వస్థత, ఈ ప్రక్రియలో ఎదురయ్యే క్లిష్ట పరిస్థితులకి కొంచెం భయపడినప్పటికీ కొంతమంది భక్తులు ఈ సాహసాన్ని పూర్తి చేస్తారు. అలాగే ఇతర యాత్రికులు ఇంకొంచెం ఎక్కువ వేగం పాటిస్తూ చేయడం అయితే జరుగుతుంది. మొత్తం ప్రదక్షిణ అంతా సాష్టాంగ నమస్కారాలు చేస్తూ అయితే చేస్తారు. యాత్రికుడు వంగి మోకాళ్ళ మీద కూర్చొని మొత్తం సాగిపడి వేళ్ళతో గుర్తు చేసే మోకాళ్ళ మీద లేచి ప్రార్థిస్తూ చేతులతో మోకాళ్ళతో అక్కడి వరకు ప్రాకి మళ్ళీ మళ్ళీ ఈ పద్ధతిని అయితే పునరావృతం అయితే చేస్తారు. ఈ పాత్యాన్ని పాటిస్తూ ప్రదక్షిణ పూర్తి చేయడానికి కనీసం 4 వారాలు శారీరక ఊరిమి అవసరమైతే అవుతుంది. ఈ పర్వతం టిబెటన్ హిమాలయాలలో యాత్రికుల సౌకర్యాన్ని కొన్ని ఆధునిక వసతులైన బెంచీలు, విశ్రాంతి ప్రదేశాలు, ఉపాహార కేంద్రాలైతే ఏర్పాటు చేయబడ్డాయి. ఈ పర్వతాన్ని పూజించే అన్ని మతాల ప్రకారం దీన్ని వాలులలో కాలు పెట్టడం మహాపాపం. ఈ మూఢనమ్మకాన్ని తొలగించడానికి ప్రయత్నించిన వారంతా ఈ ప్రయాణంలో మరణించారని చెబుతారు. ఇక్కడ ప్రతి సంవత్సరం వేల సంవత్సరాల నాటి సాంప్రదాయాన్ని పాటిస్తూ వేల మంది కైలాస పర్వతానికి తీర్థయాత్ర అయితే చేస్తారు. అనేక మతాలకి చెందిన యాత్రికులు కైలాస పర్వతాన్ని పాదాలతో చుట్టి రావడం పుణ్య ఫలదాయకమైన పవిత్ర ఆచారంగా నమ్ముతారు. హిందువులు, బౌద్ధులు ఈ ప్రదక్షిణ యాత్రని సవ్య దిశలో అయితే చేస్తారు. జైన, బోన్పో మత అనుమాయకులు ఈ పర్వతాన్ని అపవస్య దిశలో అయితే చూస్తారు. కైలాస పర్వతం చుట్టూ ఉన్న ప్రదక్షిణ మార్గం 52 కిలోమీటర్లు. కొంతమంది యాత్రికులు కైలాస పర్వత ప్రదక్షిణ మొత్తం ఒక్క రోజులోనే పూర్తి చేయాలని నమ్ముతారు. అదనంగా సులభమైతే కాదు. 1950లో చైనా సైన్యం టిబెట్లో అడుగుపెట్టి తర్వాత చైనా భారత సరిహద్దులలో నెలకొన్న రాజకీయ సరిహద్దు అనిశ్చిత వలన ఈ తీర్థయాత్ర 1954 నుండి 1977 వరకు నిలిపివేయబడింది. దాని తర్వాత పరిమితి సంఖ్యలో భారతీయ తీర్థయాత్రికులు ఈ ప్రదేశాన్ని దర్శించడానికి అనుమతి లభించింది. వీరు చైనా భారతీయ ప్రభుత్వాలు పర్యవేక్షణలో సుదీర్ఘమైన క్లిష్టమైన హిమాలయాల అధిరోహణ అయితే చేస్తారు. కాఠ్మాండు భూమార్గం గుండా ప్రయాణం అయితే చేయవచ్చు, లేదా కాఠ్మాండు నుండి లాసాకు విమానంలో ప్రయాణించి అక్కడి నుండి కారులో అయితే టిబెట్ను పీఠభూమిపై ప్రయాణిస్తూ ఇక్కడైతే చేరుకోవచ్చు. ఈ ప్రయాణం 4 రాత్రులు అయితే పడుతుంది. చివరికి సముద్ర తలానికి 4600 మీటర్ల ఎత్తులో ఉన్న దార్చెన్ అనే అవుట్పోస్ట్ చేరతారు. ఈ ప్రదేశం నుండి సంవత్సరం యాత్రా సమయంలో తీర్థయాత్రికులతో నిండిపోతుంది. కనిష్ట సౌకర్యాలు కలిగి ఉన్నప్పటికీ విదేశ తీర్థయాత్రికుల కోసం ఆధునిక అతిథి గృహాలు అందుబాటులో అయితే ఉన్నాయి. అదే టిబెట్ తీర్థయాత్రికులైతే సాధారణంగా వారి సొంత గుడారాల్లో బస అయితే చేస్తారు. సుదూర పశ్చిమ టిబెట్ ప్రాంతానికి సేవలందించడానికి 1997లో ఇక్కడ ఒక చిన్న ప్రాంతీయ వైద్య కేంద్రం నెలకొంది. పవిత్ర పర్వతం చుట్టూ ప్రదక్షిణ మార్గంలో మాత్రం ప్రయాణం అంతా కాలినడకన లేదా జడల బర్రెపై అయితే చేయాలి. ఇక్కడికి చేరుకోవడానికి దాదాపు 15,000 అడుగులు ఎత్తు నుండి అధిరోహించడం ప్రారంభిస్తే 3 రోజులైతే పడుతుంది. డ్రోల్మా పాస్ 18,200 అడుగులు, దాదాపు 5,500 మీటర్లు దాటాక దారి గుండా 2 రాత్రులు అయితే పడుతుంది. మొదట దిరాపుక్ గొంప మైదానం దగ్గర కొంచెం పాస్కి ముందు 2 నుండి 3 కిలోమీటర్ల నుండి 1.9 మీటర్లు రెండు పాస్ దాటిన తర్వాత సాధ్యమైనంత క్రిందకి దిగిన తర్వాత దూరంలో గౌరీకుండ్ అయితే కనిపిస్తుంది. కైలాస పర్వతాన్ని అధిరోహించే ప్రయత్నాలు ఇప్పటి వరకు ఏమీ జరగలేదు. ఇది బౌద్ధుల, హిందువుల నమ్మకాలకి వ్యతిరేక చర్యగా భావించే అధిరోహకులు ఈ పర్వతాన్ని ఎక్కే ప్రయత్నాలు అయితే చేయలేదని భావించబడుతుంది. 1926లో పర్వతపు ఉత్తర ముఖాన్ని అధ్యయనం చేసే 6000 అడుగుల ఎత్తున శిఖరాగ్రం ఎక్కడానికి చాలా కష్టతరమైందని తీర్మానించాడు. ఈశాన్యపు అంచు నుండి ఎక్కేందుకు ప్రణాళిక అయితే వేసుకున్నాడు ఒక వ్యక్తి. సమయం చాలలేదు. టార్లెట్స్ ఆ ప్రాంతాన్ని కల్నల్ ఆర్సి విల్సన్తో పాటు ప్రదర్శించాడు. విల్సన్ పర్వతానికి అవతలి వైపున విల్సన్ చెప్పిన దాని ప్రకారం స్తేతెన్ తాము ఉన్న కోణం ఆగ్నేయం నుండి పర్వతాన్ని అధిరోహించే వీలు ఉందని భావించి షాబిన్ సాహిబ్ మనం దాన్ని ఎక్కగలమని అన్నాడు. విల్సన్ జనరల్ 1928లో అనే పర్వతారోహణ పత్రికలో అయితే ప్రచురించిన వ్యాసాన్ని బట్టి విల్సన్ ఈ పర్వతాన్ని అధిరోహించేందుకు తీవ్రంగా నిర్ణయించుకున్నాడని తెలుస్తుంది. కానీ విల్సన్ కూడా సమయాభావం వల్ల ప్రయత్నించలేదు. హెర్బర్ట్ టీచ్ 1936లో గుర్లా మాంధాత పర్వతాన్ని అధిరోహించే ప్రయత్నం అయితే చేస్తూ ఈ పర్వతంలో అయితే ఉన్నాడు. ఆయన కైలాస పర్వతాన్ని ఎక్కగలమా అనే ఆలోచనలో అయితే ఉన్నాడు. ఈ ఏటవాలు హిమకూడ్యాలను ప్రయాసపడి ఎక్కనవసరం లేదు, ఒక పక్షిలాగా మారి శిఖరానికి ఎగరగలడు అని సమాధానం అయితే ఇచ్చాడంట. 1980వ దశకం మధ్యలో చైనా ప్రభుత్వం ఇటలీకి చెందిన ప్రఖ్యాత పర్వతారోహకుడైన రైన్హోల్డ్ మెస్నార్కు ఈ పర్వతాన్ని అధిరోహించేందుకు అవకాశం ఇచ్చింది. కానీ ఆయన దాన్ని తిరస్కరించాడు. Thank you for watching this video. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.